హాయ్ అండి, ఈరోజు AV Durgamma vantaluలో ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇలాగ శుభ్రంగా పొట్టు తీసుకొని పెట్టుకున్నాం. ఇవన్నీ పెద్ద పెద్దవన్నీ ఉల్లిపాయలు అయిపోయినాయి. ఇవి లాస్ట్ చిన్న చిన్నవి ఉన్నాయి. చిన్న చిన్న వాటితోటి ఏం చేద్దామా అనుకున్నా, కానీ మా అమ్మమ్మ ఉల్లికారం చాలా బాగా చేసిద్దండి. అలాగే నేను కూడా చేయాలని ట్రై చేస్తున్నా. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకుని ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకుందాం. బరకగా వేసుకోవాలి. పసుపు, సాల్ట్. ఇక చూడండి, ఈ కటో కప్పుతో కప్పు వేసే కారం పట్టిద్దండి. హాఫ్ కేజీ ఉల్లిపాయలు. చూడండి, ఇవి మనం చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇట్లా వేసుకోవాలి బరకగా. బరకగా వేసుకుంటే కారం, ఉప్పు, పసుపు వేసి పట్టుకున్నాం మనం. దీన్ని తాలింపు చేసుకుందాం. ఇది తింటా ఉంటే ఎంత బాగుంటుందో. ఇప్పుడు మనం తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నోటికి తింటా ఉంటే తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఎండుమిర్చి వేసుకుందాం. ఎట్లా వచ్చింది? కరివేపాకు వేసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఆయిల్ పైకి తేలుతూ ఉడుకుతుంది. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో ఉల్లికారం. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇలాగే చేసుకోండి మీరు కూడా. దోశలోకైనా చాలా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది, రొట్టెల్లో కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఉల్లికారం అంటే ఎంత బాగుంటుందో. పాతకాలపు వంట ఇది కూడా. మా అమ్మమ్మ మాకు దోశలు వేస్తా ఈ ఉల్లికారం చేసి పెడితే ఎంత బాగుండేది, అమృతంలా ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.